శ్రీ శివభక్త మార్కండేయ మందిరం, భాగ్యనగర్, కామత్ ఘర్ మందిరంలో ఈరోజు మహాశివరాత్రి శుభ సందర్భంగా ప్రజలు పెద్ద ఎత్తున మందిరంలో పాల్గొని దైవ దర్శనానికి వచ్చి అభిషేకాలు చేసి ఆ భగవంతుని కృపకు పాత్రులవుతూ పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొని మందిరంలో పూజాధికాలు జరుపుతూ ఆనందోత్సవాలతో శ్రీ మహాశివరాత్రి మహోత్సవాన్ని దిగ్విజయంగా జరుపుతున్నారు. అదే విధముగా ఈరోజు మహాశివరాత్రి పర్వదినం రోజున శ్రీ వంగరాములు సకుటుంబ సపరివార సమేతంగా వచ్చి ఈరోజు అభిషేకంలో పాల్గొని మార్కండేయ మహాముని జయంతి రోజు వేలంపాటలో శాలువ దక్కించుకున్న సందర్భంగా ఈరోజు పూజాధికారులు జరిపి ఆ శాలువను మందిరం మేనేజ్మెంట్ కమిటీ యొక్క అధ్యక్షులు శ్రీ గాలిపల్లి భరత్ గారు వాళ్ళ టీము ఆధ్వర్యంలో ఆయనకు ఈరోజు సత్కరించి శ్రీ వంగరాములు గారికి అప్పచెప్పడం జరిగినది. ఆ భగవంతుని కృపకు వారు వారి కుటుంబము ఎల్లవేళ కృపాపాత్రులు కాగలరని ఆ భగవంతుని ప్రార్థిస్తూ మందిరం కమిటీ టీం సభ్యులందరూ కలిసి ఆయనకు శుభాకాంక్షలు తెలిపినారు.
మట్టితోటి మమ్ముల చేసి ఆడుకుంటావు ఓ శివయ్యా, నచ్చకుంటే మన్నుల గలిపి నవ్వుకుంటావు మా శివయ్యా. మట్టితోటి మమ్ముల చేసి ఆడుకుంటావు ఓ శివయ్యా, నచ్చకుంటే మన్నుల గలిపి నవ్వుకుంటావు మా శివయ్యా. మట్టితోటి మమ్ముల చేసి ఆడుకుంటావు ఓ శివయ్య, నచ్చకుంటే మన్నుల గలిపి నవ్వుకుంటావు మా శివయ్య. ఆ బూడిద నీ దేహము, కాటి కాపరి నీ వేషము, రుద్రభూమే నీ వాసము, నిన్ను మొక్కితే కైలాసము, నందివాహనమెక్కి ఊరేగుతుంటావు శివయ్యా. ముక్కంటి దేవుడు నీవేనయ్యా శివయ్యా, మూడు లోకాల నేలే దేవుడవయ్యా శివయ్యా. ముక్కంటి దేవుడు నీవేనయ్యా శివయ్యా, మూడు లోకాల నేలే దేవుడవయ్యా శివయ్యా.
మట్టితోటి మమ్ముల చేసి ఆడుకుంటావు ఓ శివయ్య, నచ్చకుంటే మన్నుల కలిపి నవ్వుకుంటావు మా శివయ్య. జోలపట్టి అడిగే శంకర సంగమ దేవరవో ఈశ్వర, దారుకవాన నాగేశ్వరుడు వరములనిచ్చే సాంబశివుడు. జోలపట్టి అడిగే శంకర సంగమ దేవరవో ఈశ్వర, దారుకవాన నాగేశ్వరుడు వరములనిచ్చే సాంబశివుడు. భక్తుల కాపాడే దేవుడా, ముక్తినిచ్చే పరమేశుడా, ప్రళయ తాండవారుద్రుడా, జగములేలే జగదీశుడా, లేదిక్క మాకు నువ్వే దిక్కు ఓ నా శివయ్యా. వెండి కొండల శివయ్యా, ముక్కంటి దేవుడు నీవేనయ్యా శివయ్యా. మూడు లోకాల
వంగ రాములు గారు, ఈ శివరాత్రి రోజు మీరు భగవంతుని శాలువా మొన్న వేలంపాట జయంతి నాడు పాడిర్రు. అది ఈ రోజు భగవంతుని సన్నిధిలో మీరు స్వీకరిస్తున్నారు. దీని ద్వారా మీరు ప్రజలకు ఇచ్చే సందేశం, మీ యొక్క అనుభవం చెప్పండి కొంచెం.
చాలా సంతోషం. శివరాత్రి నాడు చూస్తున్నారు, ఎంతో అదృష్టము. ఈ ఛానల్ చేసినా కానీ ఈనాడు దొరికింది కాబట్టి చాలా సంతోషం. అందరికీ ధన్యవాదాలు.
జై మార్కండేయ. మొట్టమొదట ఈ రోజు శివరాత్రి. శివరాత్రి రోజున మన భీవండి తెలుగు బాంధవులందరికీ శివరాత్రి పండుగ శుభాకాంక్షలు. అదే విధంగా మొన్న మార్కండేయ జయంతి రోజు మన చేతి ముఖం వేసిన వేలం పాటలు మన కామత్ ఘర్ నుంచి మన అందరి యొక్క వంగ రాములు అనే మన పెద్ద మనిషి, మరి న్యాయదాని కమిటీలో కూడా ఉన్న పెద్ద మనిషి, అతను ఈ పోటీలో పాల్గొని ఆ శాలువను దక్కించుకున్నాడు. ఆ దేవుని దయ వల్ల అతనికి మన కామత్ ఘర్ తరపున, మన ఈ మొత్తం కామత్ ఘర్ తరపున మన వంగ రాములు గారు ఈ శాలువను దక్కించుకున్నందుకు అతనికి మేము అఖిల పద్మశాలి సమాజం తరపున మరియు ఈ మార్కండేయ మందిరం తరపున అతనికి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అదే విధంగా ఈ కార్యక్రమానికి ఈ రోజు శివరాత్రి రోజున వాళ్ళ ఫ్యామిలీ మొత్తం పిలిచి వాళ్ళ సన్మానం చేసి మరి ఈ పూజ చేపించి అర్చన చేపించి ఈ మన శివుని ఆశీర్వాదం పొందేటట్టు వాళ్ళకి చేసినందుకు ఈ మన శివభక్త మార్కండేయ అధ్యక్షులు శ్రీ భరత్ గాలిపల్లి మరి వాళ్ళ కమిటీ మొత్తం అందరికీ మన బిగ్ బాస్ టైలర్ ఇతను సెక్రటరీగా ఉన్నాడు. ఇక్కడ సీను ఈ శివభక్త మార్కండేయ మందిరం కమిటీ మొత్తం చాలా మంచిగా వర్కింగ్ చేస్తుంది. వాళ్ళకు కూడా మన అఖిల పద్మశాలి సమాజం తరపున మేము ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. వారు కూడా అందరికీ శివరాత్రి పండుగ శుభాకాంక్షలు.
భరత్ గారు, మీ అభిప్రాయం కొంచెం తెలపండి.
అందరికంటే మొదలు జై మార్కండేయ. ఇవాళ శివరాత్రి, మన మార్కండేయుడు, మన శివభక్తుడు, తన తండ్రి అయిన మన అందరికీ శివుడు ఇవాళ పెద్ద కార్యక్రమం. ఏదైతే ఇవాళ మనము మన వంగ రాములు గారు మొన్న మార్కండేయ జయంతి నాడు, మన దేవుడు పుట్టిన రోజు, మన కుల దేవతడు పుట్టినరోజు నాడు మనం ఏదైతే మన ప్రథ ఏదైతే ఉన్నదో శాలువా నేసినాక ఇక్కడ దాకా తీసుకొచ్చినాక ఏదైతే మనం వేలం పాట వేసుకుంటామో ఆ వేలం పాటలో అందరికంటే ఎక్కువ వేలం పాట పెద్ద ఎత్తున పాడి ఆయనే ఈ తాప శాలువా వేలం పాటలో ఆ శాలువా దక్కించుకున్నాడు. 51,000, 52,000కు తన ఆ వేలం పాట ఆనాడు దక్కించుకున్నాడు. అని ఇక కొన్ని కారణాల వల్ల ఆ మధ్యలో వీలు కాలేదు. కొన్ని కారణాల వల్ల తను ఆ దేశం పోవడం జరిగింది. కావున ఇక ఇప్పుడు ఇవాళ పండుగ ఉన్నది కాబట్టి ఆయన వారం రోజులు మొదలే నాకు వచ్చి కలిసి చెప్పిండు, మనం శివరాత్రి నాడు మనము ఈ శాలువా తీసుకుందామనని. అని అతనికి సుధా ఇద్దరు కొడుకులు, ఒక కూతురు, వాళ్ళందరూ సుధా దేవుడు ఐశ్వర్యారోగ్యాలు ఇయ్యాలి. వాళ్ళ ఇంట్లో సుధా అందరూ చాలా పెద్ద ఎత్తున చదువు చదివారు. మన భివండి పద్మశాలి సమాజానికి చాలా గర్వమైన విషయం ఏంటంటే వాళ్ళ కొడుకులు, వాళ్ళ ఫ్యామిలీ దాదాపు అందరు డాక్టర్లు, ఇంజనీర్స్ అననే వాళ్ళ కోడళ్ళైనా వాళ్ళ కొడుకులైనా అందరూ చాలా పెద్ద ఎత్తున జాబర్స్లు. కావున వాళ్ళందరూ సుధా దేవుడు ఇలాగే ముంగట సుధా ఐశ్వర్యారోగ్యాలు ఇయ్యాలి అని కోరుతున్నాము. అని ఇక ముంగట సుధా ఇలాగే గుండెకి రావాలి. సమాజంలో సుధా ఆయన చాలా పెద్ద ఎత్తున సేవలు అందిస్తుంటాడు. గత కొన్నేళ్ల పాటు సుధా ఆయనే మన అఖిల పద్మశాలి సమాజంలో సుధా చాలా పెద్ద ఎత్తున సేవలు అందిస్తుంటాడు. కొన్నేళ్ల సంధి ఆయన, కొన్నేళ్ల సంధి అంటే ఇక సగం జీవితం సుధా ఆయన సమాజానికి అర్పించినాడు. అటువంటి వ్యక్తి ఇవాళ మనకు శాలువా పాట పాడి అందరికంటే ఎక్కువ, అంటే ఇన్ని ఏళ్ళ సంధి సుధా ఈ పాట అంత పెద్దగా ఎవరు పాడలేదు. మన శివభక్త మార్కండేయ మందిరానికి ఈ తాప అంత పెద్ద పాట పాడి ఆయనే ఆ శాలువాను అందించుకున్నాడు. మరొకసారి ఆయనకు, ఆయన ఫ్యామిలీకు, అందరికీ దేవుడు ఐశ్వర్యారోగ్యాలు ఇయ్యాలని కోరుతున్నాము. అందరికీ జై మార్కండేయ.
జై మార్కండేయ.
పులితోలు కట్టెవాడు శంకరు.